ఏం లేదండి, మాకు జీతాలు పెంచాలా. మేము ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నామండి, మాకు ఏం బాధ లేదు. నాలుగున్నరకి వెళ్తాం మేము, మేము వస్తప్పుడు ఏ తొమ్మిదో పదో అయిద్ది. ఆరింటికి ప్యాకప్ అంటారు, ఆరింటికి చేయరు. మాకు ఇస్తున్నారు వెయ్యి రూపాయలు ఇస్తున్నారండి. అది రెంటులు కట్టుకున్నాలా, పిల్లల్ని పెంచుకున్నాలా, మళ్ళీ ఏం చేయాలో మా కష్టం చూసి మాకు పెంచండి.
నెలలో ఎన్ని రోజులు పని ఉంటుంది?
నెలలో పది రోజులు ఉండిద్ది, ఒక నెలలో పదిహేను రోజులు ఉండిద్ది, ఒక నెలలో ఉండని కూడా ఉండదు. అది పది రోజులు అన్నా అదే మేము
మరి గత వారం రోజులు పని లేదు కదా, ఎలా ఎలా
ఎలా కదండి, పది వారం రోజులు పెట్టి పని లేదు, అందరం రోడ్డున పడినట్టు ఉన్నామండి.
బాధపడుతుంది.
ఎలా మరి పని చేసుకొని బతుకుతామండి? మరి మేము అక్కడికి వెళ్తే ఎంత చిన్న సినిమా అంటారు, చిన్న సినిమాకి అదే పని ఉంటది, పెద్ద సినిమాకి అదే పని ఉంటదండి. అందరం బతకాలి కదండి.
మూడు వందల జనాలు ఉంటారు, రెండు వందల జనాలు ఉంటారు, ఆ ఇద్దరు లేడీస్నే పెడతారు.
ఇప్పుడు రెంట్లు ఎంత? ఇప్పుడు ఒక సింగిల్ రూమ్ ఎనిమిది వేలు తొమ్మిది వేలు.
సినిమాకైతే నలుగురు పెడతారు, చిన్న సినిమాకైతే ఒకళ్ళనే పెడతారు. మరి అప్పుడు ఒకళ్ళ పని ఎక్కువ ఉంటుంది కదా సార్, మరి అది కూడా గమనించుకోవాలి కదా.
అది
ఒకసారి మాట్లాడు.
వాళ్ళైతే ప్రస్తుతానికి ఏంటంటే వెయ్యి రూపాయల లోపు ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఇరవై శాతం పెంచుతాము, తర్వాత మిగతాది పెంచుతాము అంటున్నారు.
మాకు వెయ్యి రూపాయలు ఉండేయండి కాల్ షీట్ మాకు. మళ్ళీ మీరు ఏం చేస్తారో వాళ్ళు ఏం చేస్తారో చూడండి. వాళ్ళు
ధర్నాలు చేస్తాం సార్, మాకు పెంచేదాకా ధర్నాలు చేస్తాం సార్. మాకు నెలకు ఐదు రోజులు ఉంటుంది సార్. ఐదు రోజులు మేము ఎట్టా బతుకుతాం సార్? రూమ్ రెంట్లు కట్టుకుని ఐదు రోజులు పది రోజులు ఉంటుంది సార్. రూమ్ రెంట్ పదివేలు పదిహేను వేలు ఎట్ట కట్టుకోవాలి సార్ మేము కూడా? భర్త రోజులు ఎట్టా బతుకుతాం సార్ మేము?
ఈ టైంలో షూటింగ్ లేవు,
ఏం సార్ అట్లాగే సార్, ఉపాసాలు ఉంటున్నాం సార్ పది రోజులు మట్టి మేము.
పదిహేను రోజుల నుంచి షూటింగ్లే లేవండి. మళ్ళీ మేము ఎట్లా తినాలా?
రెంట్ల కోసం ఊరు గోల పెట్టేస్తాను రండి.
గతంలో కరోనా అప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి, షూటింగ్ లేక ఇబ్బంది పడ్డారు, మళ్ళీ ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు.
ఆ ఇలాంటి పరిస్థితే వచ్చింది. ఆ ఇప్పుడు ఇబ్బంది పడ్డారు.
అప్పుడు చిరంజీవి గారు వాళ్ళు దానం చేసిన హ్యాపీగా ఉన్నాం, సాయం చేశారు అందరూ సార్, బియ్యం అవన్నీ సాయం చేసి బతికాం.
సాయం చేసేవాళ్ళు.
ఇప్పుడు బతకలేం కదా సార్, మొత్తానికి మొత్తం బంద్ చేశారు కదా, అందుకని
నిన్న చిరంజీవి గారు కూడా చెప్పడం ఏంటంటే నా తరపు నుంచి నేనేం చెప్పలేదు, ఏదన్నా కానీ అసోసియేషన్ నిర్ణయం తీసుకుని అంటున్నారు. మరి ఎలా చూస్తారు చిరంజీవి గారు?
చేస్తారు. మరి ఏం మాట్లాడితే తెలియదు, మరి రాలేదు కదా ఇంకా బయటికి వస్తే మాట్లాడతారేమో.
మీరు అంతే మీ దగ్గర దగ్గరగా చిరంజీవి గారిని కానీ Balakrishna గారిని కానీ ఎంతో మంది పెద్ద హీరోలు మీరు చూసుంటారు.
అవునండి, అందరినీ చూసామండి.
మరి వాళ్ళ దాకా మీ బాధ వెళ్ళాలంటే ఎలా?
అది అందరితోటి సినిమాలు చేసాము. అది ఇప్పుడు ఇంకా చిరంజీవి సినిమా జరుగుతూనే ఉంది ఇంకోటి. అది.
వాళ్ళు ఇచ్చే యాతనలు మాకు సరిపడలేదు, బతకలేకపోతున్నాం. మా పరిస్థితి అర్థం చేసుకుని వాళ్ళకి దయచేసి మొక్కుతున్నాము, మాకు పెంచాల అంతే, మా బాధలు అవే.
చెప్పేది ఏముందండి, మేము వచ్చి ముప్పై సంవత్సరాలు అయింది. ముప్పై సంవత్సరాలు బట్టి ఈ ఫీల్డ్లోనే ఉన్నాం. ఇప్పుడు వీళ్ళు జూనియర్ ఆర్టిస్టులకి ఎంతో ఇచ్చేసామంటున్నారు. వాళ్ళు ఇచ్చిన డబ్బులు అరకిలో మటన్ రాదండి మాకు. అదే డబ్బులతో ఒక రూమ్ కిరాయి వచ్చి ఏడు వేలు కిరాయి తీసుకుంటున్నారండి. ఆ ఏ నెల కిరాయి ఆ నెల కట్టకపోతే గిన్నె ముంత బయట పారేసి తాళం వేసేస్తున్నారు. దీని మీద ఆధారపడి ఉంటున్నాం. ఇప్పుడు ఏ హీరోయిన్కి కూడా హీరోకి కానీ వాళ్ళ కోట్ల మీద ఇస్తారు, ఎంత కావాలంటారు. మాకు ఇంత పెంచడానికి కూడా ఇన్ని ధర్నాలు చేపిస్తున్నారు. దీని మీద ఇన్ని సంవత్సరాలు బట్టి ఆధారపడి ఉన్నాం. మరి మేము అలాంటి వాళ్ళం ఎలా బతకాలండి దీని మీద?
అమ్మ ఒకటి ఇక్కడ నిర్మాతలు కానీ పట్టించుకోకపోతే మీరు చాలా మంది పెద్ద పెద్ద హీరోలతో పనిచేసి ఉంటారు కదా, చిరంజీవి గారు, Balakrishna గారు, పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళని ఏమైనా కలిసే ప్రయత్నం కానీ వాళ్ళ దాకా మీ బాధలు వెళ్ళే పరిస్థితి కానీ ఏమైనా కనపడుతుందా ఇప్పుడు?
ఇప్పుడు ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు సార్. అయితే పోయిన కరోనా టైంలో అయితే చిరంజీవి గారు అందరూ కలిపి మాకు ఉప్పులు పప్పులు బియ్యాలు మూడు నెలల పాటు సాయం చేశారు. మరి ఇప్పుడైతే ఇక మన నిర్మాతలు ఏం చేస్తారో, వీళ్ళు ఏం చెయ్యకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్తామండి, వెళ్తాం. చిరంజీవి గారు తెలుసు, Balakrishna గారు తెలుసు.